ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. ఉన్నోనికి చెప్పింది అయితే చేసుడే లేదు. ఇక మనకు తెలియదే ఉన్నది, 6 గ్యారంటీలు ఇక అయిపోయింది. ఇక ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. ఒక బస్సు మాత్రమే ఆ ఉన్న మహిళల మాత్రం అది నొల్లిళ్ళతోనే నడుస్తున్నది. ఇక వాళ్ళు చెప్పిన ఫ్రీ గ్యాస్ అనేది వచ్చట్లేదు, కరెంటు ఇవ్వట్లేదు, 4000 రూపాయలు చెప్పిన పింఛని ఇప్పటి మటుకు ఎవరికి ఇవ్వలేదు. వికలాంగులను అయితే గోస పుట్టించుకున్నారండి. ఏ ప్రభుత్వం ఇయ్యని విధంగా KCR గారు 4000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది. ఒక ఇంట్లో ఒక వృద్ధురాలు కానీ, ఒక ఒంటరి మహిళ కానీ, ఒక వికలాంగురాలు ఉంటే వాళ్ళ ఇంటికి 10,000 రూపాయలు చేరడం చేసింది.
కానీ గవర్నర్ గారు డైరెక్ట్ 6 పథకాల పైన మొత్తం అమలు చేసినాం అన్నట్టు కూడా ఒకటి మేనిఫెస్టో ప్రకటించాడు కదా గవర్నర్ గారు అసెంబ్లీలో.
ఇక ప్రభుత్వం అధికార పార్టీలో ఉన్న ప్రభుత్వం సీఎం గారు కానీ, వాళ్ళ డిప్యూటీ సీఎం కానీ, స్పీకర్ కానీ, ఇది చదువు అంటే గదే చదివిండు ఆయన పాపం. ఆయనకి ఏం తెలుస్తుంది గవర్నర్ గారికి? చదువు పన్నది చదివించిండ్రు తప్పితే ఏదో చూసుకొని చదివినప్పుడు వెనకట ఎగ్జామ్లల్లా ఏ చూసుకొని రాయలు రా అని చెప్పానంటే వెనకట ఎట్లా రాసిండ్రో అదే విధంగా ఈరోజు గవర్నర్ గారి ప్రసంగం ఆ విధంగా జరిగింది. వాస్తవం చెప్పాలంటే దాన్ని తప్పు పడతాండ్రు. తప్పు అని తప్పును తప్పు అనద్దు. వాళ్ళకి ఏదున్నా కానీ ఇది నిజమే, ఇది కరెక్ట్ నడుస్తుందని చెప్పని చెప్పాలి. ఇది మీరు దాన్ని మనం ఏలెత్తి తప్పు అని చెప్పి చూపిస్తే తప్పులు అంటారు వాళ్ళు, అంతే. దాని మీదనే ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్న మాట్లాడితే ఆయనను బయటికి వెళ్ళగొడతారు. అంటే ఈరోజు ప్రశ్నిస్తే అరెస్టులు చేపిస్తారు. ఇక మేము ప్రశ్నించకుండా సమాజంలో ఉన్నామా? ఇప్పుడు మాకు ఈ యొక్క పరిస్థితి మాట్లాడే ఎదురుగా చెప్పే పరిస్థితి కూడా లేకుండా పోయింది ప్రభుత్వంలో. ఎవరైతే ఎదురిస్తారో వాళ్ళని లోపలేస్తారు. ఓ అది పరిస్థితి ప్రభుత్వాన్ని.
ఎట్లా చూడవచ్చు మొత్తానికి? మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో పుంజుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నదా? ఇవన్నీ లోట ధాటిలు కనిపిస్తూ ఉన్నది కదా, ఎట్లా చూడవచ్చు దీనికి మొత్తానికి?
100% ప్రభుత్వం రానీకి అది ఇంకా ఈ మనం జనరల్ ఎలక్షన్లు అయితే 5 ఏళ్ళకి ఒక్కొక్కసారి అని చెప్పని చెప్పుకోవచ్చు. కానీ ఎలక్షన్లు జనరల్గా 5 ఏళ్ళు కాదు, ఎప్పుడు మారేది కూడా తెలియదు. మా సీఎం KCR గారు ఎప్పుడు అయ్యేది కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళే వచ్చి మీరే ఉండాలి, మీరే చేయాలని చెప్పని వాళ్ళందరూ Congress వాళ్ళందరూ వచ్చి కూడా సీఎం KCR ని చేసే అవకాశం కూడా ఉన్నది మాకు. 6 నెలలే పట్టవచ్చు, సంవత్సరం పట్టవచ్చు, ఇంకా 2 నెలలు కూడా పట్టవచ్చు. దానికి టైం అనేది ఏం లేదు. మేబీ టైం తీసుకుంటారు కావచ్చు, వాళ్ళే ఆలోచిస్తారు. ఎందుకంటే Revanthreddy గారి పరిపాలన ఎవరికి కూడా నచ్చలేదు. ఉన్న వాళ్ళ వాళ్ళకే లొసుకులు పసుకులు ఉన్నాయి. రోజు తెల్లారులైతే వీడియోలలో టీవీలలో చూస్తాను, మోడీ గారి వైపు వీళ్ళందరూ చూస్తారు, Revanthreddy గారు అటే ఉన్నాడు. ఈ ఉన్న రెడ్డి వాళ్ళందరూ పైన ఉన్న Uthamkumarreddy, జగ్గారెడ్డి, కోటిరెడ్డి, ఈ రెడ్డి, ఆ రెడ్డి అందరూ కలిసి ఈయనను ఎప్పుడు తీసేద్దాం అనేది ఎదురు చూస్తారు. ఉన్న
కానీ కులగణన విషయంలో 42% మీకు బీసీ రిజర్వేషన్ కావాలి అంటే మేం చేసిన కులగణన సర్వేనే కరెక్ట్ అనుకుంటా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా Revanthreddy. మీరు ఆమోదించాలి, ఇదైతేనే కరెక్ట్ అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా Revanthreddy.
ఒకటి వాళ్ళు ఎప్పుడు ఫెయిల్ అయినారంటే బీసీ మంత్రులను, బీసీ మేధావులను, బీసీ యోధులను అందరినీ తీసుకుపోయి ఆ ఒక్క కులగణన అంటే పార్టీని చూడొద్దు అక్కడ. Congress party, బీఆర్ఎస్ఆ, బీజేపీ, అందున్న మేధావులు బీసీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూర్చోబెట్టి మీరే చేసుకోండి అని చెప్పని అన్నప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఏ ప్రభుత్వమైనా ఇప్పుడు తీసుకపోయి రెడ్డిలో కూర్చోబెడితే జానారెడ్డికి ఏం తెలుసు అండి, ఆయనకి ఏం అవసరం అండి కూర్చునే అందుకు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు కోడి కావాలి, అయ్య కోడి కావాలి, ఇద్దరు కొడుకులకు ఆ కొడుకో ఎంపీ, ఈ కొడుకో ఎమ్మెల్యే, ఇక ఇంకేమని కావాలండి? వాళ్ళు తీసుకొచ్చి న్యాయం చేస్తానంటే ఎట్లయితుంది? వాళ్ళు బీసీల గురించి మాట్లాడతారా? మన పొలాలు ఇప్పుడు ఉన్న పరిస్థితి ఈడబ్ల్యూఎస్ అని పెట్టిండ్రు. ఆ ఈడబ్ల్యూఎస్ మీద మన వాళ్ళు ఎంతమందికి అన్యాయం జరుగుతుంది అన్నది ఈ గ్రూప్ రిజల్ట్ ఇవ్వద్దని చెప్పినాము. నువ్వు డిక్లరేషన్ చేసిన తర్వాత 42% అన్న తర్వాత ఈ ఈడబ్ల్యూఎస్ అయిపోయిన తర్వాత ఈ గ్రూప్ రిజల్ట్ ఇవ్వమని చెప్పినావు. ఇస్తే మా వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అని చెప్పని ఈరోజు దాన్ని ముందు పెట్టుకున్నాం. అది మేము వద్దని చెప్పి నోళ్ళు పెట్టుకుంటాను. ఇవాళ ఎస్సీ వర్గీకరణ వాళ్ళందరూ కూడా ధర్నా చేస్తారు, రోజు ఒక నిరాహార దీక్ష చేస్తాను, పట్టించుకుంటానువా? మొద్దు నిద్రపోతుంది.
డిఫరెన్స్ ఏం కనిపించింది? మీ బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు కూడా కులగణన, బీసీ సంబంధించిన కులగణన జరిగింది కదా, సో అప్పటికి ఇప్పటికి ప్రభుత్వం చేసిన కులగణన డిఫరెన్స్ ఏం కనిపించింది అంటే ఏం చెప్తారు?
ఒకటే, అధికార పార్టీలో ఉన్న వాళ్ళే చెప్పిండ్రు, వాళ్ళ ఎమ్మెల్సీ గారు చెప్పిండ్రు, సమగ్ర సర్వే కింద చేసిన ఈ యొక్క ఎమ్మెల్సీ మన KCR గారు చేపట్టిన ఈ యొక్క ఈ బీసీ కులగణన అయితే ఏ విధంగా అప్పుడు చేసిందే కరెక్ట్ అని చెప్పని దాన్ని వాళ్ళే చెప్పిండ్రు. మాది ఇది కరెక్ట్ కాదు, మా వాళ్ళు దొంగ లెక్కలు చేస్తాను అని చెప్పని ఉన్న వాళ్ళ లీడర్లే చెప్పిన పద్ధతి. ఇప్పుడు ఎందుకనంటే రెడ్డిలను కూర్చోబెట్టుకొని చేస్తే వాళ్ళ లెక్కలు వాళ్ళు చూపించుకుంటారు, కానీ మన లెక్కలు ఎందుకు చూస్తారు వాళ్ళు? మన వాళ్ళని కూర్చోబెట్టమని చెప్పుర్రి. మన బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, వాళ్ళతో చేయాలి ఈ కులగణన అనేది. లేదా మీకు చేత కాకుండా చెప్పుర్రి, ఏ కుల పోళ్ళను వాళ్ళనే లెక్కలు చేసుకోమని అంటే పక్క వాళ్ళే చేసుకొచ్చి ఇస్తారు. మీకు చేత కాదని చెప్పి స్టేట్మెంట్ ఇర్రి. మేమే రెడీగా ఉంటాం, మేమే బీసీలు అందరం రెడీగా ఉంటాం. ఏ కులంలో ఎంతమంది ఉన్నారు? నేను ముదిరాజు జాతికి చెందినవాడిని. ఇప్పుడు మా జాతిలో ఉన్న వాళ్ళందరూ 40 లక్షల జనాభా 100% అంటున్నాం.
మీరు అగ్రి అవుతా ఉన్నారు?
మాకు ఛాలెంజ్గా చెప్తున్నాం కదా, మీకు చేత కదని చెప్పని ఒప్పుకొని ఒక స్టేట్మెంట్ ఇర్రి. మా కులంలో ఉన్న మేమే చేసిస్తాం, మా చూసి ఇంకా మా తోటి కులాల అందరూ కూడా ముందు పడి ఈ యొక్క కులగణనని తీసుకుంటారు. మీకు చేత కాదని స్టేట్మెంట్ అయితే ఇయ్యండి.